జాతీయ గ్రామీణ ఉపాధి పథకం హామీ పథకాన్ని నిర్వీర్యంగా కొనసాగుతున్న ఈ సమయంలో బీజేపీ ప్రభుత్వం ఆ దాన్ని రద్దు చేస్తూ వేరొక పేరుతో పెట్టడం చాలా దుర్మార్గం. ఇది వామపక్షాలు, వామపక్ష పార్టీలు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఉమ్మడిగా అధికారంలో ఉన్నప్పుడు వీరి యొక్క కార్మికులు ప్రజలు దృష్టిలో పెట్టుకొని, రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు వీరి మద్దతుతో ఆ రోజు ఆ పథకాన్ని ప్రవేశపెట్టడం రెండు వేల ఏడులో జరిగింది. మరి అది ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతు కూలీలు కానీ కూలీలు కానీ వలస వెళుతున్న సందర్భంలో ఈ పథకం రైతులకి, కూలి రైతులకి ఎంతో ప్రయోజనకరంగా ఆ రోజు ఉండేది. మరి అటువంటి పథకాన్ని రోజుకి వంద రోజులు పని దినాలు కల్పించాలని, అనేక అనేక సమస్యలకు పరిష్కారం అవుతుందని, ఈ వలస కార్యక్రమ వలస కార్మికుల్ని, వలస కూలీల్ని తగ్గించే విధంగా వామపక్షాలు మద్దతుతో ఆ రోజు ఆ పథకాన్ని ప్రవేశపెడితే, ఈరోజు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ దాన్ని నిర్వీర్యం చేసి మహాత్మా గాంధీ పేరు లేకుండా కూడా చేసే విధంగా బిల్లు ప్రవేశపెట్టడం చాలా దుర్మార్గం. నీ సిపిఎం పార్టీగా తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. అంతేకాదు, వంద రోజులు పనిదినాలు చాలు, రెండు వందల రోజు పనిదినాలు కల్పించాలి. ఎక్కువ మంది ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి, ఇతర ప్రాంతాలకి పనులు లేక ఇబ్బంది పడుతున్న ఈ తరుణంలో పెంచ పెంచడం పోయి తిరిగి పథకాన్నే నిర్వీర్యం చేసే విధంగా మహాత్మా గాంధీ పేరు తీసే విధంగా చేయడం బీజేపీ ప్రభుత్వానికి ఇది తగిన విధంగా కాదు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఇలా పేర్లు మార్చుకుంటూ నువ్వు దుర్మార్గమైన పాలన చేస్తే రాబోయే రోజుల్లో ప్రజలు, రైతులు నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు పార్లమెంట్లో బిల్లు పెట్టవలసిన అవసరం ఏంటి? మహాత్మా గాంధీ ఎన్నో త్యాగాలు చేసి ఆ పేరు ఉంటే ఏంటి తప్పేంటి? మహాత్మా గాంధీ మీద ఎన్ని ఎన్ని లేవు? ఏ ఉపాధి పథకానికి మహాత్మా గాంధీ పేరు తీసి రామ పేరో లేకపోతే ఇంకొక పేరో పెట్టడంలో మీ ఉద్దేశం ఏంటి అంటే ఆ పథకాన్ని నిర్వీర్యం చేసి చేస్తున్నారు. లక్ష కోట్లున్న బడ్జెట్ ఉన్నటువంటి ఆ పథకాన్ని ఈరోజు అరవై వేలకి డెబ్బై వేల కోట్లకి కుదించి పథకాన్ని నిర్వీర్యం చేసి రైతుల్ని, రైతు కూలీల్ని, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని తీవ్రమైన ఇబ్బందులు పాలు చేసే విధంగా ఈ చట్టాన్ని నిర్వీర్యం చేసి రాబోయే రోజుల్లో చట్టాన్ని రద్దు చేసే విధంగా కుట్ర చేసే ప్రయత్నం అటువంటిది బీజేపీ సర్కార్ చేస్తుంది. ఇప్పుడు నరేంద్ర మోడీకి చెప్తాను, వామపక్ష పార్టీలుగా నువ్వు వెంటనే ఏ బిల్లుని రద్దు చేసి పార్లమెంట్లో రద్దు చేసి వెంటనే పబ్లిక్కి తెలియజేసి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం సిపిఎం పార్టీగా.
భారతదేశంలో అత్యధిక మంది దరిద్ర రేఖ దిగువనున్నారు అని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన ఫలితంగానే గ్రామీణ జాతీయ ఉపాధి పథకం, దీని పేరు ఎన్ఆర్జిఎస్, అంటే మహాత్మా గాంధీ పేరుతో, ఎందుకంటే మహాత్మా గాంధీ కలలు గ్రామీణ ప్రాంతంలో అన్ని రకాలైన వసతులు ఉండాలి, గ్రామీణ పేదల యొక్క జీవితాల్లో మార్పులు రావాలని ఆయన కలలు కన్నారు. ఆ సందర్భంగానే యూపీఏ వన్ మనందరూ తెలుసు, కమ్యూనిస్టులు అరవై మంది నుండి డెబ్భై మంది వరకు ఎంపీలు ఉన్నారు. నాలుగు మంచి చట్టాలు తీసుకొచ్చారు. అందులో ఎన్ఆర్జిఎస్ ఒకటి. ఎన్ఆర్జిఎస్కి సంబంధించిన దాంట్లో కూడా స్కీమ్ అయితే ఇబ్బంది వస్తుందని చెప్పి చట్టమే తీసుకొచ్చింది. ఆ రోజు చట్టాన్ని ఎవరు మార్చేదానికి అవకాశం లేదని దాంతోనే పార్లమెంట్లో చర్చ జరిపి అందరి అభిప్రాయాలు తీసుకొని గ్రామీణ పేదలు ఎవరైతే ఉన్నారో, దరిద్ర రేఖ దిగువన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉపాధి హామీ కార్డులు ఇచ్చి వాళ్ళకి వంద రోజులు పని దినాలు పెట్టాలని. అది ప్రారంభ దినాల్లో మనందరూ తెలుసు యాభై అరవై రూపాయలతో స్టార్ట్ అయింది. ఈరోజు రెండు వందల నలభై ఏడు రూపాయలు ఇస్తూ ఉన్నారు. దేనికోసం? అంతకుముందు పనికి ఆహార పథకం ఉండేది. అంటే పనికి సంబంధించి ఎవరైనా చేయిస్తే బియ్యం మాత్రం ఇచ్చేవాళ్ళు, మిగతా సరుకులు ఇవన్నీ ఎలా కొనేదానికి అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వమే అట్లాగే ఆర్థిక శాస్త్రవేత్తలే దీన్ని నిర్వహణకు సంబంధించి ఇట్లా ఉంటే బాగుంటుందనే దాంతోనే అనేక మంది మేధావులతో చర్చించిన తర్వాత ఈ చట్టం వచ్చింది. ఆ చట్టంలో కూడా కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం ఇవ్వాలి, పది శాతం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వాలు గ్రాంట్ మ్యాచింగ్ గ్రాంట్ కింద ఉండాలనేది అంతకుముందు ఆ చట్టంలో స్పష్టంగా చెప్పింది. కానీ చాలా రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని ఏం చేశారంటే మెటీరియల్ కాంపోనెంట్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి చెరువులు, రోడ్లు కాంట్రాక్టులకు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది సరైనది కాదనేది కూడా కేంద్రం అనేక సందర్భంలో మందలించిన రాష్ట్ర ప్రభుత్వాలు ఏం లేదు. అయినా ఉన్నంతలో ఉపశమనం అనే పేరుతోనే ఇది ఉపాధి హామీ పథకం చేసుకొచ్చారు. ఈరోజు వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహారం చేస్తుంది. రెండు రకాలైన కుట్ర. ఒకటి, ఈ పథకానికి సంబంధించిన దాంట్లో చేసిన మార్పుల్లో నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి పెట్టుబడులు, అరవై శాతం కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్తుంది. ఈరోజు ఉపాధి హామీ పథకానికి సంబంధించి గతంలో బడ్జెట్కి సంబంధించిన ఎంత కేటాయించాలని చెప్పిన చెప్పారంటే లక్ష పదివేల కోట్ల రూపాయలు కేటాయించాలి. అంతకుముందు మొట్టమొదటి బడ్జెట్లో అట్లాగే కేటాయించారు. ఆ కేటాయించిన డబ్బులు కూడా సక్రమంగా వినియోగించలేదనేది కాగ్ ముట్టుకై కూడా ఆ రోజున్న ప్రభుత్వాలకి చెప్పింది. ఆ తర్వాత వచ్చేసరికి ఎనభై వేల కోట్లు కేటాయించారు. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనభై కోట్లు, మొన్న రీసెంట్గా అరవై వేల కోట్లే. అవి కేటాయిస్తున్నవి కూడా ఈ ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళు పనిచేసేదానికి డబ్బులు రిలీజ్ చేసే దగ్గర కూడా చాలా టెక్నికల్ ప్రాబ్లమ్స్ పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు వచ్చేసరికి గాంధీ మహాత్ముని పేరు తీసేసి రాముడి పేరు పెట్టారు. రాముడు అంటే దేవుడు, ఎవరైనా అభిమానిస్తారు, కానీ పేర్లకి దీనికి ముడిపెట్టే వ్యవహారం సరైనది కాదు. ఎందుకంటే జాతిపిత ఈ దేశానికి స్వతంత్రోద్యమంలో కీలకమైన పాత్ర నిర్వహించారు. ఈరోజు అట్లాంటి వాళ్ళ పేర్లు పక్కన పెట్టేసి వీళ్ళ యొక్క భావాలను తీసుకొచ్చి పెట్టడం అనేది సరైనది కాదని. అదే కాదు, ఇప్పుడు ఏమని చెప్తున్నారు, ఉపాధి హామీ పథకానికి సంబంధించిన దాంట్లో ఎవరైతే పేదలు ఉన్నారో ఉదయం ఐదు నుండి ఎనిమిది గంటల వరకు పనిచేసేవాళ్ళు. ఇప్పుడు ఏమని చెప్తున్నారంటే I checking అంటే ఎవరైతే ఫోటో ఇది ఉందో వాళ్ళ యొక్క డేటా సెంటర్తో లింక్ అయి ఉండాలని చెప్తున్నారు. ఈరోజు ఏజెన్సీ ప్రాంతం ఉంది, ఏజెన్సీ ప్రాంతంలో ఇంటర్నెట్ ఉండదు, అక్కడ పని చేస్తారు, వాళ్ళు పని చేశారా లేదనేది అక్కడున్న డేటా ఆపరేటర్ ఎట్లాగా లింక్ చేయగలుగుతాడు ఒకసారి ఆలోచించాలి కదా. ఈరోజు కూడా మనం చెప్తున్నాం, మన మన లెక్కలు కాదు, ఇప్పటికీ భారతదేశంలో అరవై శాతం మంది ఇంటర్నెట్ వాడట్లేదు, నలభై శాతం మంది మాత్రం వాడుతున్నారు, అది పట్టణాలకే పరిమితం అయిందని. ఇది గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఆ పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రతిరోజు ఐరేస్ తీయడం, అట్లాగే వారం రోజుల్లో వాళ్ళు డేటా పంపించడం. అంతకుముందు దీని యొక్క పనేంటి, వారం రోజులు పనిచేస్తే శనివారం నాడు పేమెంట్ ఇచ్చేవాళ్ళు, మళ్ళీ సోమవారం నుండి పనిలోకి వచ్చేవాళ్ళు. ఆ రోజు అంతైతే పని జరిగిందో ఆ కొలతలు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు కొలతలు కూడా డేటా సెన్ డేటా ఫీల్డ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తీసేసేది. అంటే ఫీల్డ్ వర్కర్ని, మెజర్మెంట్స్ తీసేవాళ్ళని, ఆ ఆఫీసుల్ని రోజు రోజుకి తగ్గించే కార్యక్రమం జరుగుతుంది. ఒకవైపున ఏమని చెప్తుంది, దరిద్రం పెరుగుతూ ఉంది, దరిద్ర రేఖ దిగువన ఉండే వాళ్ళ యొక్క స్థాయి పెరుగుతూ ఉంది, నిరుద్యోగం పెరుగుతుందని. మన ఉపాధి హామీ పథకాన్ని ఒకసారి మార్చి నుండి మే వరకు గ్రామాల్లో మనం పరిశీలిస్తే ఇంజనీరింగ్ చదువుకున్న పిల్లలు ఉన్నారు, అట్లాగే రకరకాలైన డిగ్రీ చదువుకున్న పిల్లలు పనిచేస్తున్న సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ ఇంటిలో నలుగురు ఉంటే ఆ నలుగురు వెళ్ళి వంద రోజులు పనిచేసే పరిస్థితి ఉంది. ఒకప్పుడు ఇది బాగున్నప్పుడు భర్త భార్యలు ఇద్దరు వెళ్ళేవాళ్ళు. ఈరోజు వచ్చేసరికి భర్త వేరే పనికి వెళ్తున్నాడు, భార్య వేరే పని. ఎందుకంటే మూడు నెలలు నాలుగు నెలలు ఈరోజు బకాయిలు ఉన్నాయి. మన ఆంధ్ర రాష్ట్రంలోనే మన నాకు తెలిసి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు బకాయి ఉంది. మన విశాఖపట్నానికి సంబంధించి అనకాపల్లి ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన దాంట్లో కూడా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు బకాయి ఉంది. మార్చి నాటికి అది పూర్తి కావాలి. అంతకుముందు ఉపాధి హామీ పథకానికి సంబంధించిన దాంట్లో ఏ పనులు జరిగాయి, ఎట్లా జరిగాయి అనేది సోషల్ ఆడిట్ జరిగేది. ఈరోజు వచ్చేసరికి కోవిడ్ వచ్చిన తర్వాత వీళ్ళకి ఒక మాటలో చెప్పాలంటే ప్రభుత్వానికి చాలా ఉపశమనం కలిగింది. ఇప్పుడు ఈరోజు వచ్చేసరికి సోషల్ ఆడిట్ ఏమీ జరగట్లే. అంటే ఏదైతే మార్చి నాటికి కూలీలకి బకాయిలు ఇవ్వకపోతే ఏప్రిల్ నుండి అది ఇచ్చేదానికి కూడా అవకాశం లేదు. ఆ డబ్బులు కూడా కాజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఇవన్నీ పరిశీలించి ఉపాధి హామీని మరింత పటిష్టంగా తీసుకెళ్లాల్సిన పోయి కేంద్ర ప్రభుత్వం పేదలు పై పిట్టు పట్టెడు అన్నం పెట్టడానికి కూడా మేనమేషాలు ఎక్కిస్తుంది. లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అదానికి అంబానీకి ఇస్తున్నారు. ఇటీవల కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై లక్షల వేల కోట్ల రూపాయలు మాఫీ చేశారు బ్యాంకులకు సంబంధించి. పేదలకు ఇచ్చేది మొత్తం కలిపి ఎంత ఇస్తున్నారు? నూట పది కోట్ల రూపాయలు. ఈరోజు వచ్చేసరికి దాన్ని మేనమేషాలు వేసి రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టడం అంటే ఎంత దుర్మార్గం అంటే, ఈ ప్రభుత్వం కోటీశ్వరులకి పెట్టుబడిదారులు తప్ప పేదలకు ఏం లేదని. ఇది కానీ జరిగితే భారతదేశంలో ఎవరైతే దళితులు ఉన్నారో, వృత్తిదారులు ఉన్నారో, గిరిజనులు ఉన్నారో, బీసీలు ఉన్నారో వాళ్ళకి చాలా నష్టం వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంటే పాత రోజులు ఆకలి చావులు ఎట్లాగైతే ఉండే పరిస్థితి వస్తుందో దీనికి కూడా అనేక అంశాలు దీనిలో ఉన్నాయి. కొంత కొంతమంది మేధావులు చెప్తున్నారు ఉపాధి హామీ పథకం వచ్చిన తర్వాత కూలీలు దొరకట్లేదు, అలాగే వ్యవసాయానికి అనుబంధం చేయాలి, ఇంకో కొత్త కొత్త పద్ధతిలో ఇది నిర్వహణ చేయాలని, అవన్నీ చర్చించవచ్చు, అది పెద్ద సమస్య కాదు. కానీ దాదాపు మూడు వందల అరవై ఐదు రోజుల్లో వాళ్ళు వ్యవసాయ పనులు ఎన్ని రోజులు ఉంటాయి? రెండు వందల రోజులు ఉంటుంది. మిగతా నూట యాభై రోజులు ఉండట్లేదు, ఏ పని లేదు, గ్రామాల్లో ఏం లేకుండా ఉంటున్నామని చెప్తున్నారు. దాన్ని ఈరోజు ఆర్థిక శాస్త్రవేత్తలు ఏమని చెప్తున్నారంటే వంద రోజులే పని దినాన్ని రెండు వందల రోజులు పని చేయండి అని చెప్తుంది, రెండు వందల రోజులు పెట్టండి అని చెప్తుంది. అదే కాకుండా కనీస వేతనాన్ని కూడా దాన్ని అమలు చేయండి అని చెప్తున్నారు. ఇవన్నీ పక్కన పెట్టేసి కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరించడం. ఒకవైపున గరీబ్, నేను ఆయన చెప్తున్నాడు నేను ఛాయ్ వాలాని పేదల కోసం ఉన్నానని చెప్పి, ఎవరైతే ఈరోజు పేదలు ఉన్నారో నోటి దగ్గర అన్నాన్ని తీసేయటం అనేది ఇది సరైనది కాదు. కాబట్టి ఆయనకి ఏమైనా భావజాలం ఉంటే ఉండొచ్చు, గాంధీ భావజాలానికి సంబంధించిన విషయంలో కానీ లేదంటే రాముడు భావజాలానికి సంబంధించిన విషయంలో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. కానీ ఉపాధి హామీ పథకాన్ని మాత్రం నిర్వీర్యం చేస్తే మాత్రం భారతదేశం మరొక ఆకలి దేశంగా మారిపోయే పరిస్థితి వస్తుంది. ఇది సరైనది కాదనేది మేము భావిస్తూ ఉన్నాం.